ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. So ఇవాల్టి ఈ వీడియోలో మొత్తానికి తెలంగాణ డిఎస్సి గురించి మాట్లాడదాం. చాలామంది నిరాహార దీక్షలు కావచ్చు, ఆందోళన కావచ్చు, నిరుద్యోగులు చాలా విధాలుగా ప్రయత్నించినప్పటికీ ప్రభుత్వం రీసెంట్లీ రేవంత్ అన్న అప్డేట్ ఇచ్చారు, తగ్గేదే లేదట. అసలు ఎందుకు తగ్గేది లేదని మాత్రానికి చాలా పోస్టులు జోడించి కాస్త డిఎస్సి వాయిదా వేసి ప్రిపరేషన్ సమయం ఇవ్వాలని అనుకున్నటువంటి విద్యాశాఖ ఏమాత్రం తగ్గలేదు ఫ్రెండ్స్. దానికి సంబంధించి మనం పర్టికులర్ డీటెయిల్స్ షార్ట్ కట్ తెలుసుకో, ఓకేనా? So let's start our topic. So మొత్తంగా తెలంగాణ డిఎస్సి వాయిదా పడేటువంటి ఛాన్సే లేదు. మనకు జూలై 18th నుంచి మొత్తానికి ఆగస్ట్ 5th వరకు పరీక్షలు జరుగుతున్నాయి. ఆ షెడ్యూల్ సంబంధించి ఏ సబ్జెక్ట్ ఏ తేదీన ఉంది, దయచేసి సిలబస్ కావచ్చు అండ్ సిబిటి ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఆ పర్టికులర్ డీటెయిల్స్. మొత్తానికి నిరుద్యోగ అయితే నిరాశపరిచారు. అండ్ చాలామంది ప్రిపరేషన్లో ఉన్నటువంటి అభ్యర్థులకైతే ఇది గుడ్ అండ్ వెల్ న్యూస్ అని చెప్పొచ్చు. ఓకే, సో దయచేసి నేను చెప్పే మాట ఏంటంటే, వన్స్ మీరు లింక్ ఓపెన్ చేశాక మీకు ఎగ్జామ్ సెంటర్స్ ఎక్కడ పడుతున్నాయి, ముఖ్యంగా మనకు 11 జిల్లాల్లోనే ఎగ్జామ్ సెంటర్స్ ఉన్నాయి కాబట్టి దయచేసి ఈ 11 జిల్లాల వారీగా మనకు కొన్ని జిల్లాల్లోనే సెంటర్స్ ఇచ్చారు. ఆ సెంటర్ల వారీగా మనకి ఎక్కడ సెంటర్ పడుతుంది, కొందరికి ఎస్జిటి ఎగ్జామ్ ఉంటుంది, కొందరు స్కూల్ అసిస్టెంట్ కూడా ఉంటుంది. మరి వేరే వేరే సెంటర్స్లో ఎలా సక్సెస్ అవుతారు, ఆ సెంటర్ల యొక్క ప్రాంతాల వివరాలు కావచ్చు. మనకు త్వరలో హాల్ టికెట్స్ కూడా రిలీజ్ కాబోతున్నాయి. ఇక డిఎస్సి మాత్రం వాయిదా పడే ఛాన్స్ ఏమాత్రం లేదండి. ఓకే, ఇది చెప్పడానికి మీకు చెప్పాను. మొత్తానికి డిఎస్సి షెడ్యూల్ గురించి నెక్స్ట్ వీడియోలో నేను మాట్లాడతా. మొత్తానికి డిఎస్సి మాత్రం వాయిదా వేయడానికి ప్రభుత్వం వెనకడుగు వేసింది. మొత్తానికి యథావిధిగా పరీక్షలు జరుగుతాయని చెప్పేసి క్లియర్గా ఆన్సర్ ఇచ్చింది కాబట్టి డిఎస్సి వాయిదా పడడం మాత్రం కుదరదు అని చెప్పడానికి విద్యాశాఖ స్పష్టం చేసింది. కాబట్టి ఈ వీడియో చెప్పడానికి స్పెషల్గా మీకు తెలియజేశాము. డిఎస్సి వాయిదా పడేటువంటి ఛాన్స్ మాత్రం లేదు. ఓకే, ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి. డిఎస్సి యథావిధిగా పరీక్షలు జరుగుతున్నాయని మాత్రం తెలియజేయండి. అందరికీ all the best. Thanks for watching. జై హింద్.